మ్యామ్, తర్వాత ఫేస్ మీద పిగ్మెంటేషన్ అనేది రకరకాలుగా ఉంటుంది. సో పిగ్మెంటేషన్ కొన్ని ట్రీట్మెంట్స్ ఏంటి ఒకటి, రెండు కళ్ళ కింద మనకి డార్క్ సర్కిల్స్ అనేది ఒకటి మనం చూస్తూ ఉంటాం, ఇది ఒకటి. సో స్కిన్ కంప్లెక్షన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏమేమి ట్రీట్మెంట్స్ ఉన్నాయంటే ఏం చెప్తారు?
Okay, first pigmentation. Pigmentation అనేది genetic factors, sun exposure, cosmetics, ఇందాక మనం అనుకున్నట్టు స్టీరాయిడ్స్ తెలియకుండా చాలామంది యూజ్ చేయటం వల్ల ఎక్కువ డార్క్నెస్ అనేది. ఇంకొకటి ఎవరు ఊహించలేనిది ఏంటంటే హెయిర్ కలర్. హెయిర్ కలర్ కూడా మనం ఎప్పటి నుంచో వేసుకుంటూ ఉన్నాం కదా అని అనుకుంటారు, బట్ అది స్కిన్లో డిపాజిట్ అయ్యి మనం ఏజ్ పెరుగుతున్న కొద్దీ పిగ్మెంటేషన్ అనేది ఫామ్ అవుతుంది, సైడ్స్ మెయిన్గా అండ్ ఫోర్ హెడ్.
ఓ ఓకే. మరి ఎలా హెయిర్ కలర్ వేసుకోకుండా ఎలా చెప్పండి?
సో ఆల్టర్నేట్ ఉంటాయి, మెడికేటెడ్ హెయిర్ కలర్స్ వేసుకుంటే మనకి స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
చాలామంది వేసుకునే ఈ మార్కెట్ ప్రోడక్ట్స్లో ఏంటంటే ఎక్కువ అమోనియా అండ్ పీపీడి అని ఉంటుంది, పారాఫిన్లిన్ డయమైన్. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ ఎలాగైతే బ్లాక్ వస్తుందో అది స్కిన్ మీద పడితే స్కిన్ కూడా బ్లాక్ అవుతుంది. అండ్ సైడ్స్, హ్యాండ్స్ ఇలా వాష్ చేస్తాం కదా, ఇలా సైడ్స్ ఆఫ్ the hand కూడా మనకి డార్క్ అనేది అవుతుంటుంది.
అవును. ఓ ఓ
సో ఇలా పిగ్మెంటేషన్కి ఇవన్నీ రీజన్స్. కొంతమందికి మెలాస్మా అంటాం కదా, చీక్స్ ఇక్కడ, అది ఒక బటర్ఫ్లై ర్యాష్, బటర్ఫ్లై పిగ్మెంటేషన్, అది ఒక type of pigmentation.
అవును, బటర్ఫ్లై అంటారు.
So any పిగ్మెంటేషన్కి starting ఏంటి అని అంటే ఇది స్కిన్ లేయర్స్ ఉంటాయి కదా, కొంతమందికి పై లేయర్ వరకే ఉంటుంది, అప్పుడు మైల్డ్గా కనిపిస్తుంది. కొంతమందికి డీపర్ లేయర్, అది మనం ఏం ట్రీట్ చేసినా కూడా పోదు.
ఓ
సో స్టార్టింగ్లో మీకు పిగ్మెంటేషన్ కలర్ చేంజ్ అవుతుంది స్కిన్ అంటే వెంటనే మనం కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది డాక్టర్ని. సో ఏ పిగ్మెంటేషన్కైనా కూడా స్టార్టింగ్ సన్ స్క్రీన్ ఒకటి కంపల్సరీ స్టార్ట్ చేసుకోవాల్సిందే. మీ స్కిన్ టైప్ని బట్టి ఫస్ట్ సన్ స్క్రీన్ సజెస్ట్ చేయించుకోవాలి డాక్టర్తో. సో సన్ స్క్రీన్ తర్వాత వాళ్ళకి డెప్త్ ఆఫ్ పిగ్మెంటేషన్ని బట్టి టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఓన్లీ సూపర్ఫిషియల్ అయితే కనుక మనకి క్రీమ్స్తో వెళ్ళిపోతుంది. ఇప్పుడు కోజిక్ యాసిడ్, నియాసినమైడ్, ఆర్బ్యూటిన్ ఇలా క్రీమ్స్ ఉంటాయి, లాక్టిక్ యాసిడ్, వీటితో క్లియర్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం డీపర్ లేయర్స్లో ఉంది అన్నప్పుడు డెఫినెట్గా మనం ప్రొసీజర్స్ చేసుకోవాలి. ఈ ప్రొసీజర్స్లో ఏమేమి ఉంటాయంటే కెమికల్ పీల్స్. కెమికల్ పీల్స్ ఏం చేస్తాయంటే కంట్రోల్డ్ రీసర్ఫేసింగ్ చేస్తాయన్నమాట. అంటే మన స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా డ్యామేజ్ అయిన స్కిన్ని తీసేస్తుంది.
రైట్.
అంటే మనకేమీ అబ్నార్మల్ రియాక్షన్ రాకుండా డ్యామేజ్ అయిన స్కిన్ని తీసేస్తుంది అనమాట. సో దాన్ని కెమికల్ పీల్స్ అంటాము. ఇందులో మళ్ళీ చాలా టైప్స్ ఉంటాయి, స్కిన్ టైప్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం.
అండ్ పిగ్మెంటేషన్కి అడ్వాన్స్డ్గా వచ్చిన ట్రీట్మెంట్ ఏంటంటే Nd:YAG laser, Q switched Nd:YAG laser. So ఈ క్యూ స్విచ్డ్ ఎన్డియాగ్ లేజర్తో ఇప్పుడు మనం ఏదైతే డిస్కస్ చేసామో డీప్ లేయర్ ఆఫ్ పిగ్మెంటేషన్ ఉంటుంది కదా, దాన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు. అది పిగ్మెంట్ని సక్ చేస్తుంది అనమాట. మనకి ఏదైతే పిగ్మెంట్ ఉందో దాన్ని సక్ చేస్తుంది. సో అదొక good treatment. And one more thing, PRP.
ఓ, స్కిన్కి కూడా పిఆర్పి ఉంది.
మనం పిఆర్పి చేసుకోవచ్చు. అంటే హెయిర్ పిఆర్పి ఉంది కదా, సేమ్ ప్రొసీజర్.
ఓకే.
మీ బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి దాని నుంచి ప్లాజ్మా సపరేట్ చేసి చేస్తాం. దాన్ని మనం ఫేస్కి కూడా ఇంజెక్ట్ చేస్తాం ఎక్కడైతే పిగ్మెంటెడ్ ఏరియాస్ ఉంటాయో అవి. అయితే దీంట్లో ఉండే కొల్లాజెన్, మన స్కిన్కి కావాల్సింది కొల్లాజెన్, అంటే బ్రైట్నెస్కి, టైట్నెస్కి.
ఎస్.
సో ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉంటుందో అక్కడ మనం దీన్ని ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. సో అప్పుడు స్కిన్ బ్రైట్ అవుతుంది అండ్ పిగ్మెంట్ లేయర్ అనేది పోతూ ఉంటుంది. ఇది కూడా కొంచెం డ్రై అవుట్ అయిపోయి స్కిన్ పీల్ ఆఫ్ అవుతూ ఉంటుంది. సో ఈ రకంగా డిఫరెంట్ ట్రీట్మెంట్స్ అనేవి ఉన్నాయి పిగ్మెంటేషన్కి.
అంటే పీల్ తీసుకున్న తర్వాత లేదా పిఆర్పి తీసుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలండి?
సో పీల్ అనగానే చాలామందికి స్కిన్ బాగా పీల్ అయిపోతుందేమో, ఏమన్నా అవుతుందేమో అని ఉంటుంది. బట్ మనం చేసేవన్నీ కూడా gel based and safe peels. దీని తర్వాత కూడా ప్రికాషన్స్ ఏం లేవు. Just sunscreen in the morning and moisturizer in the night. కొంచెం డ్రై అవుతుంది కాబట్టి మాయిశ్చరైజర్. అండ్ మీకు ఏదైతే పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్ ఉందో యాంటీ పిగ్మెంటేషన్ క్రీమ్స్, అంతే తప్ప స్పెసిఫిక్ మెయింటెనెన్స్ అంటూ ఏం లేదు.
ఓకే. ఓకే. జనరల్గా మన స్కిన్ని కానీ హెయిర్ని కానీ కాస్త ఆరోగ్యంగా పెట్టుకోవాలంటే జనరల్ పాయింట్స్ అంటే మామూలు జనాలకి, అంటే ఇప్పుడు మామూలు జనాలు ఎందుకంటున్నానంటే మళ్ళీ దీన్ని కూడా తప్పడతారు. ఇప్పుడు సెలబ్రిటీస్కి అనుకోండి, వాళ్ళు ప్రత్యేకమైన సప్లిమెంట్స్ వాళ్ళు తీసుకుంటారు, ఒక అసిస్టెంట్ ఉంటాడు, మీకు మేడం ఇది మీ హెయిర్కి ఇది ట్రీట్మెంట్ రెడీ అండి, మీ స్కిన్కి ట్రీట్మెంట్ రెడీ అండి అని అపాయింట్మెంట్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోతుంటారు. బట్ ఇలా కాకుండా జనరల్ పబ్లిక్కి ఆరోగ్యమైన స్కిన్ కేర్ లేదా ఆరోగ్యకరంగా ఉండడానికి హెయిర్కి సంబంధించి సింపుల్ టిప్స్ లాంటివి ఏమన్నా చెప్పగలుగుతారా?
Okay. First skin care routine అయితే ఇందాక మీకు చెప్పాను.
యా.
అది కాకుండా ఫుడ్. సో మన స్కిన్, మన బాడీలో ఎక్కువ టాక్సిన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. వాటిల్ని మనం బయటికి పంపించేసేయాలి. ఎలాగా అంటే అందరూ ఏమీ ప్రొసీజర్స్ రెగ్యులర్గా చేసుకోకర్లేదు. కాకపోతే అవసరాన్ని బట్టి, మీకు అవసరం, మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు అంటే మీరు చేసుకోవచ్చు.
ఎస్.
అవసరం లేదు రెగ్యులర్గా ఊరికే మనం ఇంట్లో మెయింటైన్ చేసుకోవాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ మనకు చాలా హెల్ప్ అవుతాయి స్కిన్కి.
యా.
యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ట్యాబ్లెట్స్ పరంగా ఉంటాయి. అండ్ మనం తీసుకునే ఫుడ్లో కూడా ఏదైతే హై కలర్డ్ ఫుడ్స్ ఉంటాయో దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. హై కలర్డ్ ఫుడ్స్ అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్లో క్యారెట్, బీట్రూట్, పప్పాయ ఇలాంటి వాటిల్లో, సిట్రస్ ఫ్రూట్స్, వీటిల్లో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి.
ఎస్.
అవి తీసుకోవడం వల్ల మన బాడీలో ఫామ్ అయిన టాక్సిన్స్ అన్నీ ఎలిమినేట్ అయిపోతాయి. సో దానివల్ల స్కిన్ గ్లో ఉంటుంది. హెయిర్కి సంబంధించి మనకి స్కిన్కి ఎలాగైతే ప్రోటీన్ కావాలో హెయిర్కి కూడా ప్రోటీన్ కావాలి. ఈ ప్రోటీన్ అనేది ఎక్కువగా నాన్ వెజ్లో ఎక్కువగా మనకు ఉంటుంది. బట్ వెజిటేరియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి లీఫీ వెజిటబుల్స్, నట్స్, స్ప్రౌట్స్ వీటిల్లో మనం ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అవి రెగ్యులర్గా మనకి మన బాడీకి అంటే మన వెయిట్కి ఎంతైతే ప్రోటీన్ కావాలో అంత తీసుకుంటే స్కిన్ అండ్ హెయిర్ రెండు కంట్రోల్లో ఉంటాయి. లేదు అలా లేదు అంటే మనం ప్రోటీన్ సప్లిమెంట్స్ ఓరల్గా తీసుకోవడమే. అండ్ బయోటిన్ అనేది ఒకటి మన హెయిర్ స్ట్రెంగ్త్ కోసం యూజ్ అవుతుంది. సో బయోటిన్ ఎక్కువగా లీఫీ వెజిటబుల్స్లో ఉంటుంది.
రైట్.
సో అలా తీసుకుంటే మనకి రెగ్యులర్గా హెయిర్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో స్కిన్ అండ్ హెయిర్కి మనం టాపికల్గా స్కిన్కి అయితే సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్, దాంతోపాటు కొంచెం డైట్. హెయిర్కి అయితే కంప్లీట్గా డైట్ మెయింటైన్ చేస్తూ ఎక్కువగా కాస్మెటిక్స్ యూస్ చేయకుండా, అంటే లైక్ కండిషనర్స్ కానీ, డ్రైయర్స్ కానీ, మీరు అన్నట్టు స్ట్రైట్నర్స్ కానీ యూస్ చేయకుండా న్యాచురల్గా మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
అవును. రెగ్యులర్గా స్నానం చేసిన ప్రతిసారి కండిషనర్ రాసేస్తూ ఉంటారు చాలామంది. సో is it advisable అండి?
సో యాక్చువల్గా ఇప్పుడు హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటాం కదా మనం, అది కూడా ఒక రకమైన కండిషనింగ్కే, అంటే స్మూత్నెస్ కోసం.
అవును.
సో అది చేసుకోలేని వాళ్ళు కండిషనర్ యూస్ చేసుకోవచ్చు మాయిశ్చర్ మెయింటెనెన్స్కి. అది స్కాల్ప్కి అప్లై చేయడం వల్ల అది లోపలికి అబ్జర్వ్ అయిపోయి రూట్ బ్రేక్ అవుతుంది అని చెప్పేసి ఎండింగ్స్కి మాత్రమే మనం కండిషనర్ చెప్తాము.
రైట్.
సో కండిషనర్ యూస్ చేసుకోవచ్చు.
Okay. Okay.
So dark circles మనం ఎక్కువగా ఇప్పుడు చిన్న ఏజ్ నుంచి కూడా చూస్తున్నాము. ఒకటి డార్క్ సర్కిల్స్కి రీజన్ ఏంటంటే మన బోన్ స్ట్రక్చర్ కనుక అలా ఉంటే అక్కడ షాలోగా ఫామ్ అయ్యి మనకు డార్క్గా కనిపిస్తుంది. అండ్ స్ట్రెస్ ఫ్యాక్టర్స్, ఎక్కువగా స్క్రీన్ టైమ్, దానికి కేర్ లేకపోవడము, ఇవన్నీ కూడా మనము ఎక్కువగా స్క్రీన్ చూసినప్పుడు ఎక్కువ బ్లడ్ ఫ్లో అవుతుంది అక్కడికి.
ఓ.
సో అయినప్పుడు అక్కడ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. యాక్చువల్లీ బ్లూయిష్ డిస్కలరేషన్ వస్తుందన్నమాట. సో దానివల్ల మనకి డార్క్ సర్కిల్స్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ డార్క్ సర్కిల్స్కి ఏంటంటే న్యాచురల్గా అంటే మనం నైట్ ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, కొంచెం moisturiser around the eyes apply చేస్తే సరిపోతుంది దానికి ప్రొటెక్షన్. లేదు అంటే vitamin K creams, retinol creams use చేసుకోవచ్చు. చేసుకుంటే మనకి లాంగ్ టర్మ్ యూస్ చేయాలి ఇవి, ఎందుకంటే మళ్ళీ మనం రిపీటెడ్గా స్క్రీన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం కదా.
అవును. ఎగ్జాక్ట్లీ.
సో లాంగ్ టర్మ్గా యూస్ చేస్తే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి. దానికి కూడా కెమికల్ పీల్స్, లేజర్స్, డార్క్ సర్కిల్స్ కూడా చేసుకోవచ్చు. ఎవరికైతే డీప్ హాలో ఉంటుందో వాళ్ళు ఫిల్లర్స్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. అక్కడ I fill అవుతుంది అనమాట. సో మనకు ఆ షాలోనెస్ అనేది కనిపించదు.
ఓకే. రైట్. తర్వాత స్కిన్ కంప్లెక్షన్ ఇంప్రూవ్ చేయడానికి.
సో కలర్ ఇంప్రూవ్మెంట్ ట్రీట్మెంట్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి. సో ఇప్పుడు మీరు వచ్చేసి ఫుల్ ఫెయిర్గా అవ్వాలి అంటే అలా అవ్వదు.
హ్మ్.
మన ఒరిజినల్ కలర్ ఏంటో అదే వస్తుంది. మన ఒరిజినల్ కలర్ ఏంటి? మన ఇన్నర్ కలర్ మన ఒరిజినల్ కలర్.
హ్మ్.
ఫేస్ అనేది మనం పొల్యూటెంట్స్కి, రకరకాల కాస్మెటిక్స్కి మనం ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం కాబట్టి ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో దానికి మనం ఎలా అంటే ఫస్ట్ స్కిన్ కేర్ రొటీన్ నార్మల్గా ఉంటుంది.
హ్మ్.
ఈ కలర్ కోసం మనం ట్రీట్మెంట్స్ అని అంటే కెమికల్ పీల్స్ ఒకటి చేసుకోవచ్చు.
హ్మ్.
దాంట్లో కంట్రోల్ రీసర్ఫేసింగ్ అది చెప్పాను కదా మీకు, ఏదైతే డ్యామేజ్ అవుతుందో స్కిన్ అది వెళ్ళిపోయి మన కాంప్లెక్షన్ మనకి రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ క్యూ స్విచ్డ్ ఇండియా గ్లేజర్తో కూడా మనం కలర్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ గ్లూటాథయోన్ ట్రీట్మెంట్స్ వచ్చాయి ఇప్పుడు.
హ్మ్.
సో గ్లూటాథయోన్ ట్రీట్మెంట్స్ అంటే ఇంజెక్షన్స్ పరంగా ట్యాబ్లెట్స్, అది కూడా మెలన్ని తగ్గిస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో దానివల్ల కూడా కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది.
ఇప్పుడు మీరేదైతే చెప్పారో గ్లూటాథయోన్ అని, దాంతోటి ప్యూర్ డార్క్ కంప్లెక్షన్ ఉన్న వాళ్ళని టోటల్ ఫెయిర్ కంప్లెక్షన్‌లోకి తీసుకొచ్చేస్తుంది అనేది చాలా నేను బయట చూస్తున్నాను యాక్చువల్‌గా. నిజమండి? పాసిబుల్ అవుతుందా అలాగా?
లేదు, ఏదైనా చెప్పాను కదా, డార్క్ మన కాంప్లెక్షన్ ఏంటో మనకు వస్తుంది, అండ్ మన ఇన్నర్ కలర్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ డార్క్ నుంచి కంప్లీట్గా ఫెయిర్కి వెళ్ళడం అనేది ఏ ట్రీట్మెంట్లో కూడా జరగదు.
రైట్.
సో మన ఒరిజినల్ కలర్ ఏంటో అదే వస్తుంది. గ్లూటాథయోన్ చేసినా లేజర్స్ చేసినా మన ఒరిజినల్ కలర్ మనకు వస్తుంది.
హ్మ్.
సో మీరన్నట్టు డార్క్ నుంచి బాగా ఫేర్ తీసుకెళ్ళటానికి చాలామంది steroid injections, steroid creams use చేస్తారు.
హ్మ్.
సో దానివల్ల ఏమవుతుందంటే టెంపరీగా వాళ్ళ కలర్ వస్తుంది, తర్వాత దాని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, పిగ్మెంటేషన్స్ కానీ యాక్ని, స్టిరాయిడ్ యూస్ చేయడం వల్ల hair growth on the face ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి.
బానే ఉంటుంది. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
సో అవి అంత సేఫ్ కాదు. సో అలాంటివి యూస్ చేయకుండా ఉంటే ఫేస్ నీట్గా ఉంటుంది. అంటే ఈ ట్రీట్మెంట్స్ తీసుకుంటే కనుక కెమికల్ పీల్స్ కానీ, ఇండియా గ్లేజర్ కానీ, గ్లూటాథయోన్ కానీ ఇవి తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి లాంగ్ టర్మ్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది.
హ్మ్. Yes.
అవి తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి.
Yeah! At the same time అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే స్కిన్ is a maintenance.
అంతే.
ఒక్కసారి తీసుకుని మళ్ళీ నెలల తరబడి తీసుకోకపోతే మళ్ళీ మొదటికే వస్తుంది.
అవును,
ఖచ్చితంగా it has to be on the schedule basis. ఇప్పుడు చేసిన నెక్స్ట్ ఎప్పుడు ఏంటి అని.
ఈ స్కిన్ కేర్ రొటీన్ అనేది కంపల్సరీ ఫాలో అవ్వాలి.
హ్మ్.
దాంతోపాటు మధ్య మధ్యలో మనకి ఏదైతే డ్యామేజ్ అవుతుందో, ఏదైతే మనకి అవసరమో అది చేసుకుంటూ ఉంటే స్కిన్ నీట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. యాహ్! That's perfect అండి. Such a nice conversation with you. Thank you so much really.
Thank you అండి.
Thank you.